నమస్తే, welcome to GX9 News. 2027లో జరగనున్న గోదావరి పుష్కరాలను విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. శుక్రవారం బొమ్మూరు కలెక్టరేట్లో గోదావరి పుష్కరాల ఏర్పాట్లకు సంబంధించి ప్రణాళికలు, సన్నద్ధతపై సంబంధించిన శాఖలతో కలెక్టర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గత పుష్కరాల అనుభవాలను పరిగణనలో తీసుకుని 2027లో గోదావరి పుష్కరాలను విజయవంతంగా నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించాలని కలెక్టర్ తెలిపారు.
ఐదు జిల్లాలు కలిసి చేసిన ఒక మేజర్ ఈవెంట్ ఇన్ 2015. 2027లో with double the output, double the publicity and people and crowd, pilgrims వచ్చేది ఒక జిల్లా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, బోత్ బ్యాంక్స్. సో మన మీద ఉండే వర్క్ ప్రెషర్ కానీ, మనం చేసుకోవాల్సిన ప్లానింగ్ కానీ, అప్పటికంటే కూడా చాలా ప్రాపర్ గా యాజ్ వెల్ యాజ్ మంచి కోఆర్డినేషన్ తో, ఒక డిపార్ట్మెంట్ కి ఏదైనా ఇష్యూ వచ్చిన అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి దాన్ని రిజాల్వ్ చేయడంలో కానీ, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ సైలోస్ లో పనిచేయకుండా, పోలీస్ ఒక ప్లాన్ ఉంది అనుకుంటే దానికి అనుగుణంగా అదర్ ట్రాఫిక్ మొబిలిటీ ప్లాన్ ఉంది అనుకుంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం, లేదంటే రైల్వే సంబంధించిన రైల్వేస్ నుంచి వచ్చే పబ్లిక్ ఎలా వస్తున్నారు, దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్స్ చేయడం, క్రౌడ్ మొబిలిటీ కానీ అదర్ ఇష్యూస్ అన్ని కూడా all departments should do in coordination. Otherwise మనం ప్లాన్ వేసుకుంటాం, ఫీల్డ్ లో జరిగేది మన కంట్రోల్లో ఉండదు. ఆ రోజు ఏం జరుగుతుందో అంత నెంబర్స్ లో it will never be in our control. So this is my first meeting to all the departments కాబట్టి ఏ ఇష్యూ ఉన్నా, ఏమున్నా సరే, సైలోస్ లో పనిచేసి మీ మనసులో ఏదైనా డౌట్ ఉంటే మీ మనసులో పెట్టుకోకుండా you please come and coordinate with other departments, talk with them, bring out the issue in open so that we can plan properly. Me concerns కానీ ఏమున్నా సరే. With this